Hello friends, welcome back to our channel. భారత ప్రధాని నరేంద్ర మోదీ రష్యా పర్యటన అంతర్జాతీయంగా చర్చనీయాంశమవుతోంది. ఇప్పటికే రష్యాలో రెండో రోజు పర్యటిస్తున్న ప్రధాని మోదీ అధినేత పుతిన్తో భేటీ అయ్యారు. ఇవాళ అక్కడ నివసిస్తున్న భారతీయులతో సమావేశం నిర్వహించారు. అసలే యుక్రెయిన్ యుద్ధం తర్వాత రష్యాతో బంధాల్ని పూర్తిగా తెంచుకున్న పలు దేశాలు మోదీ మాస్కో టూర్పై అసంతృప్తిగా ఉన్నాయి. అయితే అసంతృప్తి దేశాలు వెంటనే దీనిపై స్పందించడం లేదు. కానీ రష్యా యుద్ధం చేస్తున్న యుక్రెయిన్ మాత్రం సీరియస్గా వ్యాఖ్యలు చేసింది. మోదీ రష్యా టూర్, పుతిన్తో భేటీ కావడంపై యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ముఖ్యంగా యుక్రెయిన్ రాజధాని కీవ్లోని పిల్లల ఆసుపత్రిపై రష్యా క్షిపణి దాడి జరిగిన ఓ రోజే ఈ భేటీ జరగడాన్ని జెలెన్స్కీ తప్పుపట్టారు. మోదీ టూర్ తమను తీవ్రంగా నిరాశపరిచిందని, శాంతి ప్రయత్నాలకు ఇది విఘాతం కల్పించిందంటూ వ్యాఖ్యానించారు. ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య నాయకుడు మోదీ కీవ్లో పిల్లల ఆసుపత్రిపై దాడి చేసిన రోజున మాస్కోలో ప్రపంచంలోని అత్యంత రక్తపాత నేరస్తుడిని కౌగిలించుకోవడం చాలా నిరాశ, శాంతి ప్రయత్నాలకు వినాశకరమైన దెబ్బ అని జెలెన్స్కీ ఎక్స్లో పోస్ట్ చేశారు. యుక్రెయిన్పై రష్యా దండయాత్రను ప్రారంభించింది. ఏడాది గడిచిపోయి ఇంకా ఆగలేదు. ఈ దాడుల్లో లక్షలాది మంది చనిపోతున్నారు. దీనిపై ప్రపంచవ్యాప్తంగా విమర్శలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. అయినా రష్యా మాత్రం వెనక్కు తగ్గడం లేదు. ఈ నేపథ్యంలో మోదీ రష్యా టూర్పై పాశ్చాత్య దేశాలు అసంతృప్తిగా ఉన్నాయి. జెలెన్స్కీ వ్యాఖ్యలు కూడా ఇందులో భాగంగానే కనిపిస్తున్నాయి. అయితే మోదీ మాత్రం ఇవేవీ పట్టించుకోకుండా రష్యాలో పర్యటిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.